ఉత్తర నియోజకవర్గం పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ మేరకు యాభై మూడవ వార్డు గ్రీన్ గార్డెన్స్, హుస్సేన్ నగర్ తదితర ప్రాంతాల్లో యాభై మూడవ వార్డు కార్పొరేటర్ బర్కత్ అలీ ఆధ్వర్యంలో బుధవారం ఎన్నికల ప్రచారం.
విస్తృతంగా ఎన్నికల ప్రచారం. కేకే రాజు గారికి అడుగడుగునా ఆత్మీయ స్వాగతం. ఉత్తర నియోజకవర్గం పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ మేరకు యాభై మూడో వార్డు గ్రీన్ గార్డెన్స్, హుస్సేన్ నగర్ తదితర ప్రాంతాల్లో యాభై మూడో వార్డు కార్పొరేటర్ బర్కత్ అలీ గారి ఆధ్వర్యంలో బుధవారం ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆయనకు స్థానికులు ఘనస్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో ఆయా ప్రాంతానికి చెందిన పలువురు కేకే రాజు గారి సమక్షంలో పార్టీలోకి చేరారు. పార్టీలో చేరిన వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు పూర్తి స్థాయిలో కృషి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా కేకే రాజు గారు మాట్లాడుతూ సంక్షేమ వారధిగా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారన్నారు. ఆయనపై గౌరవంతో ప్రతి వార్డులో తమకు విశేష ఆదరణ లభిస్తుందని అన్నారు. సంక్షేమాన్ని ఆదరిస్తూ ప్రజలు తమ అమూల్యమైన ఓటు హక్కును ఫ్యాన్ గుర్తుపై వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.